హాయ్, నేను సూర్యని. ఇన్స్టాగ్రామ్ లో చూసే ఉంటారు నన్ను. యూట్యూబ్ బ్లాగ్ చేస్తున్నా. అయితే ఇప్పుడు సాయంత్రం తొమ్మిది అయిపోతుంది, తొమ్మిదిన్నర. మా వాడిని వాకింగ్ తీసుకుని వచ్చిన అనమాట. తొమ్మిదిన్నర అవుతుంది, ఇంత వెళ్తుంది అనుకుంటున్నారా? మాకు ఇక్కడ సంవత్సరానికి ఆరు నెలలు ఇట్నే ఉంటది. మే నుంచి మొదలు పెడితే సెప్టెంబర్, అక్టోబర్ అప్పటి వరకు ఇట్లా ఉంటది. అయితే ఇప్పుడు ఇక్కడ చూడు, ఇది కనిపిస్తుంది కదా, మీరు కాన్ఫిడెంట్ గా ఇది ఒక ఇల్లు అనుకుంటున్నారు కదా, అది జ్యువెలరీ షాప్. అండ్ ఇక్కడ షాప్స్ అన్ని క్లోజ్ ఉన్నాయి. అండ్ ఓన్లీ ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటారు ఇప్పుడు. ఎక్లెస్ దా ఎక్లెస్. మా వాడి వాకింగ్ టైం కదా, ఎక్కడ పడితే అక్కడ సుస్సు పోస్తూనే ఉంటాడు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ వీడి పని అంతా అయిపోయింది. కొంచెం తిప్పాలన్నమాట. తిప్పడానికి ఇగో ఎక్కడ పడితే అక్కడ స్మెల్ చేస్తూ ఉంటాడు. హైలైట్ ఏంటంటే ఇక్కడ రాత్రి తొమ్మిది అయిపోయిందంటే రెస్టారెంట్స్ కూడా క్లోజ్ అయిపోతాయి. Only McDonald's, Domino's, Pizza Huts ఉంటాయి కదా, అట్లాంటివి మాత్రమే ఓపెన్ ఉంటాయి. అవి కూడా టేక్ అవేస్ ఉంటాయి, కొన్ని డ్రైవ్ త్రూలో తీసుకోవచ్చు. ఎందుకు క్లోజ్ చేస్తారంటే రెస్టారెంట్స్, మనకి ఇండియాలో మంత్లీ శాలరీ ఉంటుంది కదా, అది ఇక్కడ చాలా వరకు అవర్లీ బేసిస్ అనమాట. మినిమం ఫిఫ్టీన్ డాలర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నువ్వు ఎక్కువ అవర్స్ ఉన్నావు, లా నైన్ తర్వాత ఎక్కువ ఆర్డర్స్ రావు. సో అందుకని ఎంప్లాయర్స్ ఏం చేస్తారంటే ఎంప్లాయీస్ ని ఇంటికి వెళ్ళిపో అని చెప్పేస్తారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చే ఇన్కమ్ కన్నా పోయే ఎక్స్పెన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ వాక్ సిగ్నల్ ఉంది కదా, అది పడితేనే మనం వాక్ చేసుకుంటూ వెళ్ళాలి, లేదంటే మనకు కూడా ఫైన్లు వేస్తారు. కానీ నైట్ షిఫ్ట్ ఎంప్లాయీస్ వచ్చి మళ్ళా నెక్స్ట్ డే మార్నింగ్ కి ప్రిపరేషన్ చేస్తారనమాట. So early morning three A M అట్లా వాళ్ళు లాగిన్ చేస్తారు restaurant employees. Morning six thirty seven వరకు వాళ్ళు ప్రిపరేషన్స్ అన్ని చేసి వెళ్ళిపోతారు అనమాట. అండ్ వాళ్ళకి పేమెంట్ ఎక్కువ ఉంటుంది. వాటిని బేకర్స్ అంటారు వాళ్ళని. ఎవరైనా పేస్ట్రీస్ కానీ బేకరీ ఐటమ్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇట్లాంటి కంట్రీస్కి రండి, బాగా సంపాదించుకోవచ్చు. అండ్ ఎంత బాగుంటుంది అంటే సంపాదన వాళ్ళది, కష్టం కూడా అట్నే ఉంటుంది, కానీ ఇన్కమ్ అన్నమాట. ఇన్కమ్ సూపర్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకేంటి మాక్సిమం ఓవర్ నైట్ జాబ్స్ ఉంటాయి. అండ్ మార్నింగ్ వాళ్ళు వేరే జాబ్స్ చేసుకోవడానికి ఉండదు, ఎందుకంటే క్లోజ్డ్ వర్క్ పర్మిట్ మీద తీసుకొస్తారు చాలా మంది. మీరు అప్రోచ్ అవ్వచ్చు, చాలా మంది ఎంప్లాయర్స్ ఉంటారు కెనడాలో. సో మీరు వాళ్ళని వాళ్ళ కంపెనీస్ త్రూ లేదా వాళ్ళ వెబ్సైట్స్కి వెళ్ళి అప్లై చేయండి, వాళ్ళు ఆన్సర్ చేస్తారు ఖచ్చితంగా మీకు. సిగ్నల్ పడింది, అటు పోదామంటే ఇక్కడ నాకు రెడ్ సిగ్నల్ ఉంది. అక్కడ ఒక రెస్టారెంట్ పేరు కనబడుతుంది కదా, గ్యో కోకు అంట. అది ఎట్లా అంటే బార్బీక్యూ అనమాట. మన ఇండియాలో బార్బీక్యూస్ ఉంటాయి కదా, ఇక్కడ చాలా తక్కువ. ఈ డౌన్ టౌన్ లో మాత్రం ఇది ఒక్కటే ఉంది, గ్యూ కోకు. పేరు మాత్రం ఖతర్నాక్ ఉంది, ఏదో గోకు అన్నట్టు. నా సిగ్నల్ పడితే నేను అటు సైడ్కి వెళ్ళిపోతా. అండ్ ఇక్కడ చాలా మంది ఇప్పుడు పబ్లోకి వెళ్ళి ఇంటికి వస్తూ ఉంటారు. అండ్ మీకు బైక్స్ అసలే కనబడవు, మొత్తం కార్లే ఉంటాయి ఎక్కడ చూసినా కూడా.
సిగ్నల్ పడ్డది. సిగ్నల్ పడినాక నేను ఆ రోడ్ నుంచి ఈ రోడ్కి వచ్చేసిన. అండ్ ఇక్కడ ఎంత నీట్గా ఉంటుందో కింద చూడండి ఒకసారి మీరు. మనకు కూడా అట్లా ఉండాలని. అండ్ ఇక్కడ ఈ సైడ్ రోడ్ సైడ్ పార్కింగ్స్ అన్ని సాయంత్రం ఆరు అయితేనే ఫ్రీ అన్నమాట, పొద్దున ఆరు గంటల దాకా. మళ్ళీ పొద్దున ఆరు నుంచి సాయంత్రం ఆరు దాకా నిమిషానికి ఒక డాలర్ కట్టాలి మనము. అంటే ఇక్కడ కరెన్సీ ప్రకారం అరవై రెండు రూపాయలు ఒక్క నిమిషానికి పార్క్ చేస్తే. సో అట్లా జనాలు ఎన్నో విస్లింగ్ వర్క్స్ వచ్చినా ఏం వచ్చినా కూడా పేమెంట్ చేసే పార్క్ చేయాలి. బై మిస్టేక్ పేమెంట్ చేయలేదనుకో ఖచ్చితంగా ఫైన్ వస్తుంది వాళ్ళకి. అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళు సెక్యూరిటీ చెక్ చేసుకోవడానికి ఒక కార్ ఉంటుంది. ఆ కార్లో వాళ్ళు ఒక రౌండ్ వేస్తూ ఉంటారు. అండ్ వాటి పైన కెమెరాస్ ఉంటాయి, ఆటోమేటిక్ చూస్తాయి అనమాట వీళ్ళు పేమెంట్ చేసిరా లేదా అని చెప్పేసి. ఒకవేళ వాళ్ళ సిస్టంలో ఈ కార్ పేమెంట్ చేయలేదు నెంబర్ ప్లేట్ అని తెలిసింది అనుకో, ఇంటికి ఒక యాభై డాలర్లు అరవై డాలర్లు ఫైన్ పంపిస్తారు. అండ్ నీకు వాళ్ళు టైం ఇస్తారు. ఆ టైంలో కట్టలేదు అనుకో నువ్వు మళ్ళా ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది. సో అందుకనే జనాలు రెండు నిమిషాలకైనా సరే ఇక్కడ మిషన్ కనిపిస్తుందా మీకు, ఆ పార్క్ అని అక్కడ ఒక పిల్లర్ లాగా ఉంది చూడండి, చూపిస్తా. ఇక్కడ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి మనము పేమెంట్ చేయాలి మన క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కార్డ్తో కానీ. ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది కదా పెద్ద బిల్డింగ్, ఇది ఇది మెక్డాల్ స్కూల్ అన్నమాట. ఆ స్కూల్ పేరు వచ్చేసి మెక్డాకాల్ అన్నమాట. అయితే ఇది చాలా రోజుల నుంచి క్లోజ్ ఉంది. ఎందుకు అంటే అటు సైడ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది దీనికి. అండ్ ఇప్పుడు కనిపించినంత మీరు రాయితో కట్టిరు అనుకుంటున్నారు కదా, అయితే పప్పులో కాలేసినట్టే. ఆ అవుటర్ పార్ట్ ఉంది కదా, మనం వినాయకుని తయారు చేస్తాం చూసినావా, అయితే బయట ఈ స్ట్రక్చర్ ఈ స్ట్రక్చర్ కనిపించే స్ట్రక్చర్ అంతా వినాయకుడిని చేసినట్టు బయట చేసి అతికిచ్చారు అనమాట. మొత్తం వుడెన్ ఇది కూడా. కానీ స్టార్టింగ్ లో ఇదంతా ఏమనుకున్నా అంటే ఏ మంచి ఓల్డ్ కన్స్ట్రక్షన్ కదా, మంచి మంచి రాక్స్ తో కట్టుంటారు అని. అటు సైడ్ దీని కన్స్ట్రక్షన్ అవుతుంది ఏదో రిపేర్లు, అక్కడ తెలిసింది నాకు ఇది కూడా నార్మల్ గానే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని చెప్పేసి. సేమ్ మన అట్టపెట్టలు చెక్కలతో చేస్తున్నారు అని చెప్పేసి. కానీ కన్స్ట్రక్షన్ మాత్రం మంచిగా ఉంది ఇది. సో ఇది నా లా ఇక్కడితో లాక్ క్లోజ్ చేస్తున్నా, మళ్ళీ ఇంకో బ్లాగ్స్ తో కలుస్తా. బాయ్.